Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? క్షేమంగా ఉన్నారు కదూ? ఆరోగ్యంగా ఉన్నారు. మరి ఎన్ని శోధనలైనా ఎన్ని బాధలైనా ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ కష్టాలు కష్టాలుగా మనకు అనిపించవు. ఆయన సన్నిధి మనతో కూడా ఉంది, ఇక ముందు కూడా ఉండబోతూ ఉంది. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనంలో యెహోవా నిన్ను నిత్యము నడిపించును అనే మాట మనం చదువుతాం. ప్రియులారా, మన దేవుడు మనలను నిత్యము నడిపించేవాడట. కొంతమంది మనుషులను మనం గమనిస్తాం, చిరకాలం శాశ్వత కాలం మనతో కూడా ఉంటామని వాగ్దానం చేస్తారు. కానీ వారి పనులను బట్టి, వారి భారాలను బట్టి మరి మనల్ని విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. మనల్ని నడిపించే పరిస్థితి ఉండదు. కానీ దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఆయన నిత్యము మనల్ని నడిపిస్తాడట. ఎలాంటి పరిస్థితులైనా, ఎలాంటి శోధనలైనా ఆయన మనల్ని నడిపించే దేవుడుగా ఉన్నాడు. మనం చూస్తే అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు రకరకాల సమస్యలు ఎదుర్కొన్నారు, రకరకాల శోధనలు ఎదుర్కొన్నారు, శత్రువులను ఎదుర్కొన్నారు, ఆకలి దప్పులు ఎదుర్కొన్నారు. రకరకాల పరిస్థితుల గుండా దేవుడు వారిని చేయి వదిలిపెట్టకుండా నడిపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ కాలంలో అయితే దేవుడు మనలను నడిపించడానికి తన ఆత్మను మన మధ్యలోనికి పంపిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది కదా, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారట. ఈ రోజుల్లో కూడా, ఈ దినాల్లో కూడా ప్రభువు మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఎవరిని ఆయన నడిపిస్తాడు? ఎవరైతే దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని, ప్రభువా ఈ లోకంలో నడవటం మాకు చేత కాదయ్యా, ఇది ఒక మాయ లోకం, మాయ సంత మమ్మలను ఆకర్షిస్తూ ఉంది, మమ్మలను నడిపించు ప్రభువా, మమ్మలను పాలించు ప్రభువా, మా కుటుంబాలను నడిపించయ్యా అని ఎవరైతే తమ జీవితాలు, కుటుంబాలు, సంఘాలు ప్రభు చేతికి అప్పగించుకుంటారో వారిని మాత్రమే దేవుడు నడిపించేవాడై ఉన్నాడు. ప్రిలారా, ఒక భక్తుడు ఒక చక్కని మాట అన్నాడు కదా, ప్రభువా నీ చెయ్యి నేను పట్టుకుంటే ఈ లోక ఆకర్షణలు చూసి నేను నీ చెయ్యి వదిలిపెడతానేమో ప్రభువా, అలా కాకుండా నువ్వే నా చెయ్యి పట్టుకో తండ్రి, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు ఎప్పటికీ కూడా నా చెయ్యి వదిలిపెట్టవు ప్రభువా అని ఒక భక్తుడు చక్కని మాట అన్నాడు. నిజమే, మనము దేవుని చేయి పట్టుకునే దానికంటే దేవుణ్ణి మన చేయి పట్టుకోమని అడగటం చాలా శ్రేష్టమైన సంగతి. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు ఇంతకాలం మనుషుల చేత నడిపించబడ్డారేమో, మీ సొంత ఆలోచనల చేత నడిపించబడి ఎన్నో నష్టాలు, ఏమండి, ఎన్నో కష్టాలు గుండా ప్రయాణం చేశారేమో. ఈరోజు దేవుని ఆత్మ నడిపింపుకు మనల్ని మనం అప్పగించుకుంటే ప్రభువు నిత్యము మనల్ని నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మధ్యలో వదిలిపెట్టే దేవుడు కాదు, పరిస్థితులను బట్టి నీకు దూరమయ్యే దేవుడు కాదు. ఆయన నిరంతరము నిన్ను నడిపించేవాడు అయి ఉన్నాడు. దేవుని ఆత్మ నడిపింపుకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయన మనల్ని నడిపించబోతూ ఉన్నాడు, గమ్యానికి చేర్చబోతూ ఉన్నాడు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈరోజు మీరు మాట్లాడిన ఈ మాటల కొరకు స్తోత్రాలు. నిత్యము మమ్మల్ని నడిపించే దేవుడు అయి ఉన్నావు నాయన. కృపతో దీవించు, సహాయం చేయి. మనుషులు మమ్మల్ని వదిలిపెడతారేమో కానీ, వారి ఆలోచనల చేత మమ్మల్ని నష్టపరుస్తారేమో కానీ, దేవా నీవు మమ్మల్ని వదిలిపెట్టే దేవుడువు కాదు, విడిచిపెట్టే దేవుడువు కాదు. మమ్మల్ని నడిపించయ్యా. ఈరోజు నీ ఆత్మ నడిపింపుకు మమ్మల్ని మేము అప్పగించుకుంటూ ఉండగా ఈ రోజంతా నీ కాపుదల్లో నడిపించి సహాయం చేయమని, ఎక్కడ కూడా దుష్టుని చేతికి చిక్కకుండా కాపాడము. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.